Ambedkar Konaseema district కేశనపల్లిలో అప్పుడే sankranti సంబరాలు జోరందుకున్నాయి. సంక్రాంతికి ముందు వినూత్న కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఆడబాల Lakshminarayana. కేశనపల్లి హైస్కూల్ మైదానంలో ఆవులు, గిరి ఆవుల అందాల పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. sankranti అంటే భోగి మంటలు, కోడి పందాలు మాత్రమే కాదన్నారు. ఆవుల పోటీలో గెలుపొందిన విజేతకు ఆరు లక్షల ప్రైజ్ మనీ ఇవ్వనున్నట్లుగా తెలిపారు.
ఇవాళ కేశనపల్లి గ్రామంలో వచ్చినటువంటి గోవులు అందాల పోటీలు అలాగే పాల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే వీటి కేటగిరీస్ వచ్చేసి గిరావులు, అలాగే పుంగనూరు ఆవులు, అలాగే ఒంగోలు ఆవులు, పుంగనూరు గిత్తలు కూడా అందాల పోటీలు ప్రదర్శన జరుగుతుంది. అలాగే మార్నింగ్ సెక్షన్ వచ్చేసరికి ఆరు ఆరున్నర నుంచి పాల పోటీలు స్టార్ట్ అవుతుంది అనమాట. అలాగే వివిధ ప్రాంతాలు అంటే మీకు తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ నుంచి రెండు రాష్ట్రాల నుంచి, తెలుగు రెండు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఆవులన్నిటికీ కూడా ప్రదర్శన జరుగుతూ ఉంటాయి. అలాగే మనం వీటికి మనం మొత్తం ఓవరాల్గా అయితే కనుక ఓన్లీ క్యాష్ ప్రైజ్ మనీస్ వచ్చి ఆరు లక్షల రూపాయలు మనం ఈ ప్రైజ్ మనీస్ అనేది ఈ రైతులను గెలుపొందిన రైతులందరికీ కూడా ఆరు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.